హాయ్ హలో అండి, welcome to Pragnasri Fashions. మీలో ఎవరన్నా ఛానల్ ఫస్ట్ టైం చూసినట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. Thank you so much అండి. లాస్ట్ వీక్తో కంపేర్ చేస్తే ఈ వీక్ సబ్స్క్రైబర్స్ మంచిగా పెరిగారు, చాలా బాగా సపోర్ట్ చేశారు. మీరు ఇలానే సపోర్ట్ చేసి మన ఛానల్ని మరింత ముందుకు తీసుకెళ్తారని ఎక్స్పెక్ట్ చేస్తున్నాను. ఈరోజు అయితే ఒక మంచి క్లియరెన్స్ సేల్ వీడియోతో మీ ముందుకు వచ్చేసానండి. మగ్గం వర్క్ బ్లౌజెస్ క్లియరెన్స్ సేల్ పెట్టడం జరిగింది. ఇది వచ్చి మీకు క్లాత్ హాఫ్ పట్టు ఉంటుంది, ఫ్యాబ్రిక్ లెంత్ వన్ మీటర్ ఉంటుంది. స్పెషల్ ఆఫర్గా క్లియరెన్స్ సేల్ ఇస్తున్నానండి. సీజన్ అంటే ఫెస్టివల్స్ అవి ఏమీ లేవు ప్రజెంట్, అయినా కూడా క్లియరెన్స్ సేల్ పెట్టాలి అని చెప్పి స్పెషల్ ఆఫర్గా ఇస్తున్నాను. ఇది మీకు క్లాత్ లెంత్ వన్ మీటర్ పక్కాగా ఉంటుందండి, డౌట్ పడాల్సిన అవసరం లేదు. బ్యాక్ నెక్ అనేది ఈ విధంగా ఉంటుంది. ఈ నెక్ డీప్ అనేది మీకు టెన్ టు లెవెన్ ఇంచెస్ మధ్యలో ఉంటుంది. టోటల్ నెక్ డీప్ అయితే ఫిఫ్టీన్ టు సిక్స్టీన్ ఇంచెస్ ఉంటుంది. ఫ్రంట్ నెక్ క్రాస్ కటింగ్ వస్తుంది. ఈ డిజైన్స్ అన్నీ మీకు తెలుసున్నవే, నేను ఎక్స్ప్లెయిన్ చేయాల్సిన అవసరం ఉండదు ఎక్కువగా. హ్యాండ్ లెంత్ వచ్చేసి టెన్ ఇంచెస్ ఉంటుందండి. కంప్లీట్ కర్దానా అండ్ థ్రెడ్ వర్క్ ఇన్వాల్వ్ అయ్యి ఉంటుంది. చాలా అంటే చాలా హైలైట్ ఉంటుంది డిజైన్ కూడా. ఇది వచ్చేసి పర్పుల్ కలర్ అండి. ప్రజెంట్ ఇందులో ఇంకా కొన్ని కలర్స్ అవైలబుల్గా ఉన్నాయి, చూపిస్తాను. ఇది కాస్ట్ వచ్చేసి క్లియరెన్స్ సేల్లో కేవలం థర్టీన్ హండ్రెడ్ రూపీస్ మాత్రమే, పదమూడు వందలు మాత్రమే. ఇప్పుడు ఇందులో కలర్స్ అయితే చూసేద్దాం. ఇది పర్పుల్ కలర్. మంచి మంచి ఆఫర్స్ అండి, యూటిలైజ్ చేసుకోండి. ముందు ముందు పెళ్ళిళ్ళ సీజన్, పండుగ సీజన్ అంతా ఉంది కాబట్టి. Yellow colour, pink colour. Last time అయితే ఇది మనం పదహారు వందలు సేల్ చేసామండి. స్టిక్కర్ చూడొచ్చు కూడా మీరు. ఇప్పుడు పదమూడు వందలకే ఇస్తున్నాము. మూడు వందలు ప్రైస్ డ్రాప్ అయిపోయింది. సో తక్కువ కలెక్షన్ కూడా ఉంది. ఫాస్ట్ ఫాస్ట్గా ఆర్డర్ చేసుకోండి, మళ్ళీ మళ్ళీ దొరకకపోవచ్చు ఇలాంటి ఆఫర్స్. అంటే ఇదే కాస్ట్లో ఇదే డిజైన్ మళ్ళీ దొరకకపోవచ్చు. సో కావాల్సిన వాళ్ళు ఫాస్ట్ ఫాస్ట్గా ఆర్డర్ చేసుకోండి. ఇది వచ్చేసి పెసర green colour, wine colour, only పదమూడు వందలు మాత్రమే. మంచి మంచి డిజైన్స్ అండి. Skin colour, navy blue, purplish sorry bluish wine colour. ఇది కొంచెం లైట్ షేడ్ అండి, ఇందాక చూపించింది డార్క్ షేడ్. ఓన్లీ పదమూడు వందలు మాత్రమే. ఇందులో ఏదైనా తీసుకోండి, కేవలం పదమూడు వందలు మాత్రమే. సో నెక్స్ట్ ఇప్పుడు ఇంకొక డిజైన్ చూద్దామండి. క్లియరెన్స్ సేల్లోనే మంచి మంచి ఆఫర్స్ ఇవన్నీ కూడా యూటిలైజ్ చేసుకోండి. నెక్స్ట్ డిజైన్ వచ్చేసి ఇది పికాక్ డిజైన్ అండి. కంప్లీట్ స్ప్రింగ్ వర్క్ ఉంటుంది. ఇది మనం ఆల్రెడీ ఇంతకుముందు చూపించిన డిజైన్. ఈ వర్క్ మీకు అందరికీ తెలుసు. కంప్లీట్ స్ప్రింగ్ వర్క్ వస్తుంది. ఇది యాక్చువల్గా ప్రైస్ అయితే మనం ట్వెల్వ్ ఫిఫ్టీకి సేల్ చేసాం. ఈరోజు ప్రైస్ చెప్తే మీరు ఖచ్చితంగా షాక్ అవుతారు. ఫస్ట్ అయితే డిజైన్ ఒకసారి చూసేద్దాం, కొత్తగా చూసే వాళ్ళకి తెలియడం కోసం. ఆల్ ఓవర్ నెక్ అంతా ఇలా వస్తుందండి. బుటీస్ వచ్చి మీకు స్ప్రింగ్ వర్క్ వచ్చి చాలా బాగుంటుంది. ఫ్రంట్ నెక్ వచ్చి మీకు క్రాస్ కటింగ్ వస్తుంది.
హ్యాండ్ పార్ట్ వచ్చేసి మీకు పికాక్ డిజైన్తో కంప్లీట్గా స్ప్రింగ్ వర్క్ వస్తుందండి. ఇదంతా కూడా స్ప్రింగ్ వర్కే, చాలా అంటే చాలా హైలైట్ ఉంటుంది డిజైన్. స్టిచ్చింగ్ చేసిన తర్వాత హారం డిజైన్ అంటాం, ఇది చాలా బాగుంటుంది. మీకు స్టిచ్చింగ్ అయిన తర్వాత ఇలా వస్తుంది. ఇది లాస్ట్ టైం మనం సేల్ చేసిన కాస్ట్ వచ్చి ట్వెల్వ్ ఫిఫ్టీ అండి. ఇప్పుడు దీని కాస్ట్ వచ్చేసి కేవలం triple nine, only thousand rupees మాత్రమే. టూ ఫిఫ్టీ రూపీస్ ప్రైస్ అయితే డ్రాప్ అయ్యింది. సో యూటిలైజ్ చేసుకోండి, చాలా మంచి మంచి ఆఫర్స్ ఇస్తున్నాను. ఇది ఇదైతే ప్రెసెంట్ మనం చూస్తున్న కలర్ అయితే సీ గ్రీన్ కలర్ అండి. ఇప్పుడు ఇందులో కలర్స్ చూసేద్దాము. ఇది కొంచెం వీడియోలో కొంచెం స్కై బ్లూ షేడ్లా కనిపిస్తుంది, బట్ కాదు, సీ గ్రీన్ కలర్. అందుకే కలర్స్ అనేవి ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను. నెక్స్ట్ కలర్ వచ్చేసి brickish red, only triple nine. Shipping మాత్రం ఎక్స్ట్రాగా ఉంటుందండి. ఇది వచ్చేసి మీకు రెడ్డిష్ బెల్లం కలర్ అంటారు కదా, ఆ కలర్ వస్తుంది. కలనేత షేడ్ ఉంటుంది, చాలా బాగుంటుంది. పట్టు సారీస్కి అది చాలా బాగుంటుందండి. ఇది ఇది వచ్చేసి డార్క్ పింక్, రాణి పింక్ కలర్, పెసర గ్రీన్, ట్రిపుల్ నైన్ ఓన్లీ, తొమ్మిది వందల తొంభై తొమ్మిది మాత్రమే. బ్లాక్, ఎల్లో చూసారు కదా, మనం లాస్ట్ టైం అయితే ట్వెల్వ్ ఫిఫ్టీకి సేల్ చేసాం. మంచి రీజనబుల్ ప్రైజెస్లో ఇస్తున్నాము క్లియరెన్స్ సేల్లో. వైలెట్ వైలెట్ కలర్ వచ్చేసి మీకు ఇది కొంచెం బ్లూలా పడుతుందండి, బట్ కలర్స్ అయితే నేను అందుకే మెన్షన్ చేస్తున్నాను. బ్లూ కలర్ కాదు అది, వైలెట్ కలర్. నెక్స్ట్ కలర్ వచ్చేసి navy blue, bottle green, orange colour. Clearance సేల్లో ఎవరు ఇన్ని అన్ని కలర్స్ ఉన్నవి ఎవరు పెట్టరండి. Three or four pieces, one or two pieces ఉన్నవి పెడతారు. Light green, leaf green colour, wine colour. టోటల్గా ఈ కలర్స్ అయితే అవైలబుల్గా ఉన్నాయి. ఇన్ని కలర్స్ ఉన్న వాళ్ళు ఎవరు కూడా క్లియరెన్స్ సేల్లో పెట్టరు. ఒక మన ప్రజ్ఞశ్రీ ఫ్యాషన్స్లో మాత్రమే ఈ ప్రైస్లో ఇలా ఇవ్వడం జరుగుతుంది. ట్రిపుల్ నైన్కి మంచి స్ప్రింగ్ వర్క్ వస్తుందండి. చాలా ఎలివేట్ ఉంటుంది డిజైన్ కూడా. స్టిచ్చింగ్ అయిన తర్వాత చాలా బాగుంటుంది. ఇప్పుడు నెక్స్ట్ ఇంకొక డిజైన్ చూసేద్దాం. ఇవి ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసి కంప్లీట్ కర్దానా వర్క్ డిజైన్స్ చూపిస్తున్నానండి. ఇవన్నీ కూడా మీకు కర్దానా వర్క్ వస్తుంది. బ్యాక్ నెక్ అనేది ఈ విధంగా ఉంటుంది. ఫ్రంట్ నెక్ అనేది క్రాస్ కటింగ్ వస్తుంది. మీకు కంప్లీట్ కర్దానా వర్క్తో పికాక్ డిజైన్ వస్తుంది. దీని ఒరిజినల్ కాస్ట్ వచ్చేసి థౌజండ్ ఫిఫ్టీ లెవెన్ హండ్రెడ్ వరకు కూడా మనం సేల్ చేసాం. బట్ ఇప్పుడు క్లియరెన్స్ సేల్లో ఓన్లీ ఎయిట్ హండ్రెడ్ పెడుతున్నానండి. వాళ్ళ అన్నీ కూడా మంచి ప్రైస్ డ్రాప్ అలర్ట్స్. ఇవన్నీ కూడా మీకు చాలా రీజనబుల్ ప్రైస్లో వస్తున్నాయి. ఇంత మంచి కంప్లీట్ కర్దానా work only eight hundred rupees మాత్రమే. ఇది వచ్చేసి మీకు లీఫ్ గ్రీన్ అండి. నెక్స్ట్ డిజైన్ వచ్చేసి చాక్లెట్ బ్రౌన్ కలర్. హ్యాండ్ ఈ విధంగా ఉంటుంది, నెక్ ఈ విధంగా వస్తుంది. ఓన్లీ ఎయిట్ హండ్రెడ్ రూపీస్ మాత్రమే.
నెక్స్ట్ ఇదే డిజైన్లో ఇంకొక కలర్ ఆప్షన్ అండి. ఇది పింక్, బేబీ పింక్ కలర్. ఇప్పుడు నెక్స్ట్ ఇంకొక డిజైన్ అండి. ఇది చాలా బాగుంటుంది. డిజైన్ కూడా మీకు చాలా బాగా హైలైట్ అవుతుంది. నెక్ అంతా కూడా మీకు ఈ విధంగా వస్తుంది. కంప్లీట్ కర్దానా వర్క్ అండ్ చల్లా వర్క్ వస్తుంది. సారీ, ముడి కుట్టు వస్తుందండి, not work వస్తుంది. బ్యాక్ నెక్ ఈ విధంగా కట్ వర్క్ ప్యాటర్న్లో ఉంటుంది. ఫ్రంట్ నెక్ క్రాస్ కటింగ్ వస్తుంది. హ్యాండ్ పార్ట్ వచ్చేసి మీకు ఈ విధంగా కంప్లీట్ కర్దానా వర్క్ వస్తుంది. ఇది parrot green with orange combination. చాలా అంటే చాలా ఎలిగెంట్ ఉంటుంది. ఓన్లీ ఎయిట్ హండ్రెడ్ రూపీస్ మాత్రమే. ఇవన్నీ కూడా మనం eleven hundred thousand fifty sale చేసిన డిజైన్స్ ఇప్పుడు మంచి మంచి రీజనబుల్ ప్రైస్లో ఇవ్వగలుగుతున్నాం మనం మీకు క్లియరెన్స్ సేల్లో. ఇది వచ్చేసి మెరూన్ విత్ గ్రీన్ కలర్ అండి. ఓన్లీ ఎయిట్ హండ్రెడ్ రూపీస్ మాత్రమే. సో చూసారు కదండి వాళ్ళ కలెక్షన్ అయితే. ఏదైనా నచ్చినట్టయితే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేయండి. చాలా మంచి మంచి ఆఫర్స్ బల్క్లో కావాలనుకున్న వాళ్ళు కూడా ఇలాంటి ఆఫర్స్ని యూటిలైజ్ చేసుకోండి. ఎవరికైనా బల్క్లో కావాలి అంటే మినిమం ట్వంటీ పీసెస్ ఆర్డర్ చేసుకోవాల్సి ఉంటుందండి. డైరెక్ట్ షాప్కైనా విజిట్ చేయొచ్చు, ఆన్లైన్లో అయినా వీడియో కాల్ ఫెసిలిటీ ఉంది. సో ఎవరికైనా కావాలి అంటే బల్క్లో ఇలాంటప్పుడు ప్రైజెస్ని యూటిలైజ్ చేసుకుని బల్క్ ఆర్డర్స్ తీసుకోండి. అలానే మనకి మీకు ఏదైనా డిజైన్ మన దగ్గరది కావాలి అంటే ప్రీ ఆర్డర్లో మీరు బుకింగ్ చేసుకోవచ్చండి. ప్రీ ఆర్డర్లో ఎంతో కొంత అడ్వాన్స్ అనేది పే చేయాల్సి ఉంటుంది. అలా అని చెప్పి నేను కంప్లీట్గా పే చేయమని చెప్పట్లేదు, బట్ టైం కూడా ఇవ్వాల్సి ఉంటుంది కస్టమైజేషన్కి. ఓ ఇంకా లేట్ చేయకుండా మన ఛానల్ని అయితే షేర్ చేసేసి సబ్స్క్రైబర్స్ని పెంచండి. అలాగే ఫాస్ట్ ఫాస్ట్గా బుకింగ్ అనేది చేసేసుకోండి. Thank you.